Hi friends, welcome to L C V truck vlogs. Unloading చేసుకొని అయితే Chennai పార్కింగ్కి అయితే వచ్చినాం. మన ఆఫీస్ కాడ ఉండే పార్కింగ్కి ఆఫీస్ కాడ అయితే పోయి వచ్చినాము. మిగతా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఇట్లా ఫోన్ చేసినాము, బండి అన్లోడ్ అయింది ఈ పార్కింగ్లో ఉందని చెప్తామన్నారు. ఏమైనా లోడింగ్ కన్ఫామ్ అయితే ఇప్పుడు లోడింగ్కి అయితే వేయాలి. ఇదే మన పార్కింగ్. వర్షం పడితే చాలు మొత్తం రొచ్చు రొచ్చు అయిపోతుంది, బురద బురద పార్కింగ్. ఈ పార్కింగ్లో అయితే వర్షాకాలంలో ఏడ పడితే ఆడ బండ్లు పార్కింగ్లో పార్క్ చేస్తే మొత్తం దిగబడతాయి. చూసుకొని చూసుకొని పార్క్ చేస్తాం. ఇక్కడ లోడింగ్ అయితే వచ్చేసింది. మనమైతే ఇప్పుడు లోడింగ్ అయితే మనాలికి పోవాలి. లాస్ట్ డెడ్ ఎండ్కి అయితే ఉంటుంది. ఇక్కడ నుండి చెర్లపల్లికి అయితే లోడ్ వచ్చింది పౌడర్ బ్యాగులో. ఎత్తేం ఎత్తే నువ్వు డాన్ బాస్కో స్కూల్ మొత్తం ఇబ్బంది అవ్వ. ముంగటి నుండి ఇట్లా పోవచ్చు, కానీ అక్కడ మొత్తం గుంతలు అయితే ఉన్నాయి, రోడ్ గుంతలు గుంతలు. మనం అయితే ఇప్పుడు మళ్ళా యూటర్న్ తీసుకుని అయితే మాధవరం సర్కిల్ నుండి అయితే పోతాము. ఆ డాన్ బాస్కో స్కూల్ రోడ్ అయితే మొత్తం గుంతలు గుంతలు ఉంది. మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎందుకులే ఇబ్బంది అని అయితే అక్కడికి వెళ్ళి అయితే పోతలేము.
పెద్ద వెహికల్ అయితే యూటర్న్ చేస్తుంది. ఆగి అయితే యూటర్న్ చేసుకున్న తర్వాత అయితే వెళ్దామని అయితే బండోళ్ళు అయితే ఎవరైతే అనుకోరు, అది యూటర్న్ చేస్తూనే ఉంటారు. ముంగటికి అయితే రప్ప రప్ప అయితే వచ్చేస్తారు.
మబ్బులు ఐదు గంటలకు అయితే హర్యానా బండోళ్ళు అయితే ఇక్కడ నుండి లెఫ్ట్కి అయితే ఫ్లైఓవర్ అయితే ఎక్కిరు. మేమైతే స్ట్రైట్ వెళ్ళిపోయి అన్లోడ్ అయితే చేసి మళ్ళీ అయితే పార్కింగ్ వచ్చినాం. పార్కింగ్ వచ్చి అయితే గంట తర్వాత మాకైతే లోడ్ అయితే వచ్చేసింది. వాళ్ళైతే ఇక్కడ డ్రైవర్ తీసుకొని అన్లోడింగ్ అయితే వేరు. మాధవరం సర్కిల్ ఇక్కడ నుంచి రైట్ పోయినా రైట్ పోయినా నో ఎంట్రీ అయితే ఉంటుంది. మళ్ళీ స్ట్రేట్ పోయినా ఇట్లా సిటీలో నో ఎంట్రీ. రైట్ స్ట్రేట్ ఈ రెండు ఏరియాకి పోవాలన్నా నో ఎంట్రీ అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్కే నో ఎంట్రీ ఏమి ఉండదు. లోడింగ్స్ గిట్లా మొత్తం ఎక్కువ ఇటు సైడే ఉంటుంది. మళ్ళీ పోర్టుకి షిప్ యార్డ్కి అయితే ఇటే ఇదే రూట్కి అయితే వెళ్ళిపోతాం. మెట్రో వర్క్ అయితే మొత్తం జరుగుతుంది. సిటీలో ఇట్లా మొత్తం కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈ లైన్లో ఇట్లా ఈ మెట్రో అయితే కన్స్ట్రక్షన్ అవ్వడం వల్ల అయితే ట్రాఫిక్ అయితే అవుతుంది. ఇంతకు ముందు అయితే ఈ మెట్రో కన్స్ట్రక్ట్ కానప్పుడు అయితే మొత్తం బైపాస్ ఉండేది. ఇది ఫోర్ లైన్, ఏం ట్రాఫిక్ ఏం కాకపోయేది, ఓన్లీ సిగ్నల్ కాడనే బండ్లు ఆగేది. ఇప్పుడైతే మొత్తం మెట్రో అయ్యేసరికి అయితే సింగిల్ రోడ్ అయింది మొత్తం. ఇక్కడ నుండి మళ్ళీ మెట్రో ఏడదాకా కన్స్ట్రక్ట్ అయిపోతుందో ఆడదాకా మొత్తం ఇక బండి థర్డ్ గేర్లా ఫోర్త్ గేర్లా మళ్ళీ స్లోగానే వెళ్ళాల్సి వస్తుంది. సాయంత్రం ఐదు అయితే చాలు, ఇక ఐదు నుండి తొమ్మిది గంటల వరకు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈ రూట్లో. బీభత్సంగా ట్రాఫిక్. లోడింగ్ పోయిన బండ్లు, అన్లోడ్ చేసుకొని వచ్చే బండ్లు అయితే అన్నీ ఒకటి దగ్గర అయితే గుమైతాయి. బండ్లు అయితే ఇక ఎక్కువ అయ్యేసరికి అయితే ఫుల్ ట్రాఫిక్. అప్పుడే స్కూల్ వ్యాన్లు వస్తాయి, మళ్ళీ కంపెనీలకి వెళ్ళి కంపెనీల వర్క్ పోయేటోళ్ళు, ఆఫీస్ వాళ్ళు అందరూ అప్పుడే ఇచ్చి పెడతారు కాబట్టి ఆ టైం నుండి నైన్ అయ్యే వరకు అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే అవుతుంది.
ఇప్పుడు అయితే ఈరోజు ఇంత ట్రాఫిక్ లేదు, ఎందుకో ఏమో. మనం వచ్చినప్పుడు ఇట్లా అన్లోడ్ చేసుకొని ఆ పార్కింగ్ పోయినప్పుడు ఇట్లా అంత ట్రాఫిక్ లేదు. మళ్ళీ ఇప్పుడు ఇట్లా అంత
ఈరోజు మండే కదా, లోడింగ్ అంత ఉండదు కదా, అందుకని జర ట్రాఫిక్ అంత లేదు, లైట్గా ఉంది ట్రాఫిక్.
కాదు కాదు మనం అప్పుడప్పుడు మండే వచ్చినా దీనికంటే డబల్ ఉంటాయి కొంచెం. ఈరోజు చాలా డబల్ ఉంది, ఎందుకో ఏమో. ఏమైనా ఫెస్టివల్ ఉందేమో తమిళనాడులో ఇలా. ఇక్కడ నుంచి అయితే ఇక ట్రాఫిక్ అనేది ఉండదు ఇక మనకి. ఇదే సిగ్నల్ ఇక లాస్ట్ ట్రాఫిక్. ఈ సిగ్నల్ వరకు అయితే ట్రాఫిక్ బాగుంటది. Chennai పోర్టు పోవాలన్నా, షిప్ యార్డ్ పోవాలన్నా, హార్బర్ పోవాలన్నా ఇదే రోడ్డు. ఈ రోడ్డు పైగా Hyderabad నుండి వస్తుంటే రెడ్ హిల్స్ టోల్ గేట్ దాటినాక outer outer ring road, Chennai outer ring road మీదకి వెళ్ళి ఈ రెండు రూట్ల మీదకి వెళ్ళి పోవచ్చు.
ఈసీ సిటీ కొండకరాయ్, ఊరు పేరు కొండకరాయ్.
ఇంకా పది కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుండి ఆ ఊరు. నేనైతే ఇప్పుడు పోలే, మా అన్ననే పోయిండు. నేను ఆల్ కార్గో, సీకాల్, సిఎఫ్ఎస్, సిఎల్ఎల్ హార్బర్ తిరిగినా, మళ్ళీ Chennai పోర్టు పోయినా, కానీ మళ్ళీ ఆదాని కట్టుపల్లి పోర్టు ఇవన్నీ పోయినా కానీ ఇక ఈసీసిటీ కొండకరాయి ఫస్ట్ టైం పోవడం ఆ షిప్ యార్డ్కి అయితే.
ఈసీ సిటీ కొండకరాయ్.
మళ్ళీ ఇక్కడ ఇంకో సిగ్నల్ పడ్డది. ముంగట అయితే టోల్ గేట్ అయితే ఉంటుంది. ఆ టోల్ గేట్ పేరు వచ్చేసి అయితే మనాలి టోల్ గేట్. అందరూ మనాలి టోల్ గేట్ అని అంటారు. ఇదే ఆ మనాలి టోల్ గేట్. ఈ టోల్ గేట్ కాడ ఇట్లా ట్రాఫిక్ జామే. బండి ఈ టోల్ గేట్ అయితే మన వెహికల్కి
Seven
నూట యాభై రూపాయలు అయితే కట్ అవుతుంది మన వెహికల్కి. ఆడ బస్సు కనిపిస్తుంది కదా ముంగట, bus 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 toll gate అయితే కట్ అవుతుంది మన వెహికల్కి నూట యాభై రూపాయలు. జాదా ఓకే ఓకే స్కాన్ ఉంది
zero seven four six T S three zero T A zero seven four six.
చలో. పొద్దువాళ్ళ నుంచి అయితే ఏమైతే తినలే, టిఫిన్ గిట్లా వేయలే, ఓన్లీ ఒక చాయ్ తాగినాము అంతే. అది ఇట్లా మబ్బులు ఐదు గంటలకు చాయ్ తాగినాము. అప్పటి నుంచి అయితే ఏం తినలే, ఆకలి అయితే అవుతుంది. పార్సల్ కట్టించుకొని అయితే పోవాలి. టోల్గేట్ అవతల అయితే హోటల్స్ బాగుండే, కానీ ఆ హోటల్స్ అయితే తీసేసిర్రు, ఇప్పుడు లేవు. మనం ముంగట హోటల్ అక్కడ ఆప అయితే పార్సల్ కట్టించుకొని పోవాలి.
Chennai port all cargo పోవాలంటే ఇక్కడ నుండి రైట్ అయితే తీసుకోవాలి. మనం రైట్ అయితే పోం, లెఫ్ట్కి అయితే వెళ్ళిపోతాం. చూడు ట్రాఫిక్ సిగ్నల్స్ వ్యక్తి అప్ప ఫ్రీ లెఫ్ట్ రాసుగా. ఇక్కడ అయితే ఫ్రీ లెఫ్ట్ అయితే ఉంటుంది. కానీ టైలర్ అయినా అయితే కంటైనర్ టైలర్ అయినా అడ్డం అయితే ఉన్నాడు. పో పోలీస్ పోలీస్ ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ ఇట్లా కంపల్సరీ ఉంటాడు. ఫ్రీ లెఫ్ట్ వచ్చేస్తా. ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ ఇట్లుంటాడు. టోల్ గేట్ దాటినాక ఐదు టోల్ గేట్ నుండి ఐదు కిలోమీటర్లు అయితే మొత్తం చూసుకుంటూనే వచ్చినాం సర్వీస్ రోడ్లో ఏమన్నా హోటల్స్ ఏమైనా ఉందేమో అని, తిననీకైతే పార్సల్ కట్టించుకుందామని. కానీ మొత్తం సర్వీస్ రోడ్లో ఉన్న హోటల్ అయితే అంతా గవర్నమెంట్ తీపిచ్చేసిందట. ఆఖరికి అయితే ఒక తానైతే బిర్యానీ అమ్మితే బిర్యానీ అయితే పార్సల్ అయితే చేయించుకున్నాం. షిప్ యార్డ్లో లోడింగ్ పాయింట్ పోయినాక అయితే తింటాం. తమిళనాడులో బిర్యానీ ఎట్లుంటుందో పోయి లోడింగ్ పాయింట్లో తింటప్పుడు చూపిస్తా. ఇప్పుడైతే రొంపిచెర్ల కాడ అయితే ఉన్నాము. నిన్న అయితే మధ్యాహ్నం పన్నెండు గంటలకు పోతే నైట్ అయితే పది అయింది లోడ్ చేసుకొని బయటికి వచ్చేసరికి. చేసుకొని పది గంటల నుండి ఇప్పుడు అయితే మొత్తం నాన్ స్టాప్ అయితే వస్తున్నాము. నిన్న లోడింగ్ వీడియో అయితే ఏం తీయలే, ఎందుకంటే మనం ఎంట్రీ చేపియనికి అయితే రెండు గంటలు పట్టింది. పైగా ట్రాఫిక్ అయితే బాగుండే పోర్ట్లా, రెండు గంటలు అయితే పట్టింది లోడింగ్ గేట్ నుండి లోడింగ్ పాయింట్ పోనీకే అంత ట్రాఫిక్. మళ్ళా మూడు చోట్ల అయితే ఎంట్రీ చేయించినాము. మరీ అంత దారుణంగా అయితే షిప్ యార్డ్ ఎన్నడు ఏ ఎన్ని షిప్ యార్డ్లు పోయినాం కానీ మూడు చోట్ల ఎంట్రీలు, మళ్ళా ఎగ్జిట్ కాడ ఒకటి, అంతా అయితే ఏడా చూడలే. ఒకటే దగ్గర అయితే ఎంట్రీ చేయించుకుంటే మళ్ళా చక్కగా అయితే డైరెక్ట్ లోడింగ్ పాయింట్కి అయితే తీసుకుపోతారు. కానీ ఎంట్రీ చేపించడానికే గంట పట్టింది. మళ్ళా లోడింగ్ పాయింట్ పోనీకి అయితే ఆ ట్రాఫిక్లో అయితే రెండు గంటలు ఆడనే అయితే మన సగం టైం అయిపోయి మళ్ళా నైట్ తొమ్మిది గంటలకు అయితే లోడ్ చేయంగానే అయితే లోడింగ్ లోడింగ్ అయితే ఫాస్ట్గానే చేసిర్రు. నిమిషాల్లో అయితే లోడింగ్ అయితే చేసేసిర్రు. లోడింగ్ కాగానే ఇట్లా మేమైతే ధనాధన అయితే పట్టేసేసినాం. బిల్లులు ఇట్లా వచ్చి పది గంటలకే బయలుదేరిపోయినాం. ఈ మా మా బండి వెనకాల బండి ఉంది చూడండి, ఆ బండి రెండు బండ్లు అయితే ఒకటే తానా లోడ్ అయినాయి నిన్న షిప్ యార్డ్లా. కానీ అది వచ్చేసి అయితే అట్ట డ్రమ్ము లోడ్ అయింది, మనదైతే పౌడర్ బ్యాగులు. మనం చెర్లపల్లికి అన్నది అయితే కరీంనగర్ అన్లోడు, అన్నదైతే గేర్ పడతలేదు అని కానీ అయితే సైడ్కి అయితే ఆపినాము.
అయితే లోడ్ అయినాక కాడ నుంచి అయితే రెండు బండ్లు అయితే కలిసే వస్తున్నాము. ఒకటేసారి లోడ్ అయింది. రొంపిచర్ల దాటినాక అయితే అన్నదైతే గేర్ అయితే పడతలేదు. ప్రాబ్లం రాగానే అయితే సైడ్కి అయితే ఆపినాము.
నిప్పలు లెక్క ఇంకా ఉండి బయటికి హోల్ ఉంటుంది. ఆడ ఇట్లా పాన పెడితే పాన ఉంటుంది. లూజ్ చేయి.
అన్న అయితే బండి కింది పోయి అయితే ఇప్పుడు క్లచ్లో ఉన్న హెయిర్ అయితే తీస్తాడు.
ఆయిల్ బయటికి వెళ్ళిందా?
వెళ్ళింది.
టైట్ చేయి ఇక.
అన్న బండి కింది పోయి క్లచ్ నట్టు లూజ్ చేసినప్పుడు మా అన్న అయితే క్లచ్ అయితే ఐదు సార్లు అయితే తొక్కుతాడు. అప్పుడు క్లచ్ లో ఉన్న హెయిర్ అయితే ఆయిల్ ద్వారా అయితే వెళ్ళిపోతుంది. పడుతుందే
ఏ కాలే.
పడతలేదు పడతలేదు.
పడతా ఒకసారి తీద్దాం ఉండు మళ్ళా.
రన్నింగ్లో స్టార్టింగ్లో అవు అవు ఆనా ఆఫ్ చేసి చేసినా పడతలేదు, అప్పుడు ఇట్లా పడతలేదు.
మళ్ళీ ఒకసారి దొక్కానా?
టైట్ చేయి ఇక.
టైట్ చేయనా ఇక టైట్ చేయి.
ఇంకో రెండు మూడు సార్లు దొక్కాసిన.
ఆయిల్ టైట్ చేయి.
బండి అయితే క్లచ్ ప్లేట్లు అయితే పోయినాయి. అందువల్ల అయితే గేర్లు అయితే పడతలేవు. సడన్ గా అయితే రన్నింగ్ లోనే అయితే బండి న్యూట్రల్ అయింది. న్యూట్రల్ అయినప్పటి నుండి అయితే గేర్ పడతలేదు. షోరూమ్ నుండి అయితే వర్కర్లు అయితే వచ్చి అయితే క్లచ్ ప్లేట్లు వేయాలి. అప్పుడు దాకా అయితే బండి రోడ్డు మీదనే ఉంటది. అందువల్ల అయితే మేమైతే హైవే పెట్రోలింగ్ పోలీసు వాళ్ళకైతే ఫోన్ చేసినాము, కాల్ చేసినాము. ఇట్లా బండి అయితే Breakdown అయిపోయింది, రోడ్ సైడ్ కి అయితే ఉందని కాల్ చేసిన వెంటనే అయితే రెండు నిమిషాలు అయితే బండి కాడికి వచ్చి అయితే వాళ్ళైతే బార్గెట్లు అయితే పెడుతురు మన బండి పక్కన. వెనక నుంచి వచ్చే వెహికల్స్ కి అయితే ఇబ్బంది కాకుండా అయితే బార్గెట్లు అయితే పెడుతురు. ప్రతి ఒక్క డ్రైవర్ అన్నలు అయితే ఇట్లనే చేయాలి. బండి Breakdown అయినప్పుడల్లా మనం అయితే వెంటనే ట్రా హైవే ట్రాఫిక్ వాళ్ళకైతే ఫోన్ చేసి అయితే Breakdown అయింది ఇట్లా రా అంటే వాళ్ళు వచ్చి అయితే Breakdown అయితే వాళ్ళు వచ్చి అయితే బార్గెట్లు అయితే పెట్టిపోతారు. ఎందుకంటే అది మన సేఫ్టీ గురించి, మళ్ళీ అవతల వాళ్ళ సేఫ్టీ గురించి ఇట్లా మనం ఆలోచించాలి.
ఇగో బండి పని చేపించినంత ఈ సైడ్ తెచ్చిన.
అదే ఏ సౌండ్ వస్తుంది, నేను కూడా పట్టిందేమో అని కొంచెం బండి అన్నగారు.
ఇప్పుడైతే మిర్యాలగూడకు అయితే వచ్చేసినాము. అన్న అయితే అక్కడనే ఉండిపోయిండు. ఆ అన్న అయితే క్లచ్ బెల్ట్ అయితే కొత్త వేయించుకొని అయితే వస్తాడు. మేమైతే అక్కడ నుండి బయలుదేరి అయితే మిర్యాలగూడకు వచ్చి ఇప్పుడైతే మేము టైర్లలో అయితే పౌడర్ అయితే కొట్టి అయితే ఆపినాము. రెండు నెలలు అయితే బండి అయితే ఆగింది, రన్నింగ్ కాలే కాబట్టి టైర్లో ఉన్న పౌడర్ అనేది మొత్తము ఒక దగ్గరనే అయినట్టుంది. ఎందుకంటే రన్నింగ్ అయితా ఉంటే టైర్ల అనేది పౌడర్ గిట్లా ఏం కాదు, ఒక దగ్గరనే అయినప్పుడు అయితే పౌడర్ అనేది ఇది టైర్లు అయితే బాగా హీట్ అవుతుంది. మా ఇంటి నుండి అయితే లోడింగ్ పాయింట్ అయితే లోడింగ్ చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చే వరకు అయితే టైర్లు అనేది చాలా హీట్ అయితే అయింది. నాన్ స్టాప్ లోడింగ్ కొట్టినట్టు ఐదు వందల కిలోమీటర్ తిరిగినట్టు అంతా ఓవర్ హీటింగ్ అయితే అయింది. అందువల్ల అయితే మేమైతే పౌడర్ అయితే వేపిస్తున్నాం. ఇంటికి పోయినప్పుడు అయితే పౌడర్ వేయించి వాషింగ్ చేయించుకొని అయితే పోయినాము. మళ్ళీ అయితే పౌడర్ వేపిస్తున్నాం. టైర్ని ఎంత బాగా మెయింటైన్ చేస్తే అంత బాగా అయితే లైఫ్ వస్తుంది. టైర్ని మెయింటెనెన్స్ చేయకపోతే ఇట్లా టైం టు టైం టైర్ అనేది లైఫ్ రాదు. టైం టు టైం పౌడర్ చేపించడము అవన్నీ మనం చూసుకొని మెయింటైన్ చేస్తే టైర్ ఇట్లా మనకి చాలా లైఫ్ వస్తుంది. పౌడర్ కొట్టించుకొని అయితే బయలుదేరిపోయినాము. ఇప్పుడైతే అన్లోడింగ్ చేయడానికి అయితే ఏం పోము, డైరెక్ట్ అయితే ఇంటికి పోతాం. టైం అయితే పన్నెండు అవుతుంది. ఇక్కడ నుంచి మా ఊరు ఇంటికి పోనీకి అయితే మూడు గంటలు అయితే జర్నీ అయితే ఉంటుంది. మేము అన్లోడింగ్ పోదామని అయితే అనుకున్నాము, కానీ పోయేసరికి అయితే కంపెనీ అయితే క్లోజ్ అవుతుంది. పోయి ఆడ వండుకొని ఇబ్బంది పడే కన్నా ఇంటికి పోయి ఆరామ్సే స్నానం చేసుకొని పడుకొని తిని మళ్ళీ పొద్దుగాల లేచి టిఫిన్ కట్టుకొని అన్లోడింగ్ చేయడానికి పోతే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇప్పుడు డైరెక్ట్ అయితే ఇంటికి పోతున్నాము. నిన్నైతే ఇంటికి వచ్చేసినాము. ఇప్పుడైతే స్నానం చేసుకొని టిఫిన్ కట్టుకొని అయితే అన్లోడింగ్కి అయితే పోతున్నాము. మళ్ళీ అయితే లోడింగ్ అయితే ఉంది. అన్లోడ్ చేసుకొని అయితే మళ్ళీ లోడ్కి అయితే పోవాలి. మేము ప్రతిసారి లోడ్ బండితో వచ్చినప్పుడు అయితే ఇంటి ముందు అయితే పెట్టుకుంటాము. ఎంటీ వెహికల్ ఉన్నప్పుడు అయితే మా ఇంటి ఆపోజిట్లో అయితే జాగా ఉంటుంది, ఆడైతే పెడుతున్నాము. ఇప్పుడైతే మా అన్న అయితే బండి అయితే తీస్తుండు.
జాదా జా బకెట్ పానీ ఫుల్ జా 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 ఎవడి ఆదా బండి ఎవడి ఆదా కట్కర్ బండి అన్న స్ట్రేట్ కర్ బండి. ఇప్పుడైతే అన్లోడ్ చేయనీకి అయితే చెర్లపల్లికి అయితే పోవాలి. మా ఇంటికాడ నుండి అయితే చెర్లపల్లి నలభై కిలోమీటర్లు అయితే వస్తుంది. భీమ్నగర్ మీదకి వెళ్ళి అయితే ఘట్కేసర్ మీదకి వెళ్ళి రాంపల్లి మీదకి వెళ్ళి చెర్లపల్లి అయితే పోతాం. మా ఊరు నుంచి అయితే భీమ్నగర్ పోయే రూట్ అయితే మరీ దారుణంగా అయితే అయింది. ఇప్పుడైతే ముందు ముందు చూస్తారు రోడ్ అయితే ఎంతగా పాడైపోయిందో. కొత్త రోడ్ అయితే అసలే వేస్తలేరు.
హరితహారంకి నాటిన చెట్లు అయితే మొత్తం కొమ్మలు అయితే పెద్దగా అయితే రోడ్ బ్లాక్ అయితే వేస్తుర్రు. మన పెద్ద వెహికల్స్కి అయితే అవతల నుండి వచ్చే వెహికల్ అయితే ఏం కనిపిస్తలేవు టర్నింగ్ లో పొంట. రోడ్డు ఇరువైపులు ఉన్న చెట్లతో అయితే ఆ కొమ్మలు అయితే రోడ్డుకి అయితే అడ్డంగా అయితే మొత్తం రోడ్ని కవర్ చేసింది. అవతల నుండి వచ్చే బండ్లు అయితే ఏవి కనిపిస్తలేవు. చాలా అంటే చాలా ఇబ్బంది అయితే అవుతుంది పెద్ద వెహికల్స్కి. కొమ్మలు అయితే మీదికి వచ్చి రోడ్ పైకి వచ్చి. ఇప్పుడైతే కొండమడుగు మెట్టు కాడికి అయితే వచ్చేసినాము. బీబీనగర్ నుండి అయితే కొండమడుగు మెట్టు వరకు అయితే మొత్తం సర్వీస్ రోడ్లు వచ్చి కొండమడుగు మెట్టు కాడ అయితే వరంగల్ Hyderabad బైపాస్ అయితే ఎక్కుతాము.
थांब धांग जा थांब బండ్లు కార్లే ఆంగ్ జాయదా అడ్డోలా కొంచెం ఓడి जा
ఇప్పుడైతే రాంపల్లి చౌరస్తా కాడ అయితే ఉన్నాము. స్ట్రేట్ పోతే అయితే నాగారం ఈసీఎల్ అయితే పోతుంది. మనం స్ట్రేట్ అయితే పోము. ఇక్కడ నుండి అయితే లెఫ్ట్ రాంపల్లి చౌరస్తా నుండి లెఫ్ట్ తీసుకుంటే చెర్లపల్లి రోడ్డు. నాలుగు నెలల కింద అయితే వచ్చినాము. మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. రోడ్ అయితే ఎట్లుందో తెలియదు. నేను వచ్చినప్పుడే దారుణంగా అయితే తయారైంది. ఇప్పుడు మరి దారుణంగా అయిందో కొత్త రోడ్ వేసిరో తెలియదు.
పోనీ పోనీ బండ్లు వస్తున్నాయి అందరు పోనీ, లేకపోతే
ఏ పాలయా పాలయా పాలయా
ఓ బాలాడు, ఇద్దరు ఏమో కూసురుగా ఎడిపోతారు. అన్లోడ్ అన్లోడ్ చేసిరా పౌడర్ బ్యాగులు
ఈ బండికి ఏరి
ఓరా డబల్ క్యాన్ లేవు.
పాలయా ఫోటో కన్నా లేదు.
రెండు బండి ఏమన్నా లోడ్ క్యాన్ లేవు
అరే
మేడం.
బాప్రే,
వచ్చాను సరే.
లోడ్ బండి సెకండ్ కాదు, జూమ్ బండి
ముందు బండి
బాడీ తెచ్చిదిరా కట్టలేం పాడపడం బాగా. तुम दोनों इधर से कितना दूर?
कितना दूर है इधर?
गाड़ी में ज़्यादा दूर नहीं,
हाफ किलोमीटर रहता?
हाँ उतना हो जाएगा।
हाँ अच्छा, उधर कितना लोग है अनलोडिंग वाला आदमी?
इसमें
इधर से कौन सा गांव?
रांची
रांची। अच्छा रांची,
इसमें घुसाना है।
हाँ इसमें घुसा ना।
रिवर्स में घुसाना।
हाँ ज़्यादा रिवर्स आया। थम थम इधर रहता ला। गा, गाड़ी गाड़ी आ रहा गाड़ी आ रहा गाड़ी आ रहा। राइट, पीछे अब नीचे उतरो।
చెప్పలేదు. जाके गेट खोल। हम ज्यादा होते ना।
ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి. అట్లనే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓపికగా అయితే నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు అయితే ధన్యవాదాలు. ఇప్పటి నుండి రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ ఇట్లా అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. వీడియోస్ అయితే బాగానే ఉంటాయి. మీరు గిట్లా నా వీడియోస్ని లైక్ చేసి అందరికీ మీకు తెలిసిన వాళ్ళకి గిట్లా షేర్ చేయండి.
किधर किधर रखना गाड़ी? स्ट्रेट आया दशक, लेफ्ट ना आया, लेफ्ट कर लेना दशक, लेफ्ट कर लेना बंडी, लेफ्ट कर लेना, लेफ्ट कर। हाँ अनु आया, अनु जाएगा, अनु जाएगा दशक, लेफ्ट मार, राइट कट कर, फुल कट कर, राइट हैंड फुल कट कर, आएगा स्ट्रेट आएगा, स्ट्रेट आएगा, स्ट्रेट आएगा, आएगा आएगा, बस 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 बस।